Nellore rural MLA Kotamreddy Sridhar Reddy Kotamreddy గిరిధర్రెడ్డికి ప్రజల్లో ఉన్న ఆదరణ ఎనలేనిదని, వారి వెంటే తాను నడుస్తానని, రాజకీయాల్లో తిరిగి కొనసాగాలని నిర్ణయించినట్లు తెలుగుదేశం పార్టీ నాయకులు బత్తల కృష్ణ తెలిపారు. ఈ మేరకు ఆయన గురువారం సాయంత్రం ఒక వీడియో విడుదల చేశారు. 2 నెలల క్రితం తన ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల వల్ల రాజకీయాల నుంచి వైదొలిగానని నిర్ణయించానన్నారు. అయితే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పట్ల తనకున్న అభిమానంతో పాటు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాదయాత్రకు వస్తున్న విశేష స్పందనను చూసి రాజకీయాలు తిరిగి కొనసాగాలని నిర్ణయించుకున్నట్టు చెప్పారు. ఈ మేరకు కోటంరెడ్డి సోదరులను కలిశానని, వారు కూడా ఆప్యాయంగా తనను ఆప్యాయంగా అక్కున చేర్చుకున్నారని అన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం. గత నెల ఫిబ్రవరి 24వ తేదీన నాకు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేక ఇబ్బందులు ఉన్నాయని నేను ఒక వీడియో పెట్టడం జరిగినది, రాజకీయాల నుంచి వైదొలుగుతున్నానని. తర్వాత కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు కార్యకర్తలని, నాయకులని మీద చూపించే ఆదరణ చూసి, అలాగే కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు నిత్యం ప్రజల్లో తిరుగుతూ గడప గడప ప్రోగ్రాం చేస్తూ ప్రజల్లో వస్తున్న స్పందన చూసి ఈరోజు నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని, కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారిని కలవడం, మళ్ళీ రాజకీయాల్లో కొనసాగుతానని చెప్పడం, వాళ్ళ ఇద్దరు నన్ను సాదరంగా ఆహ్వానించి నువ్వు రాజకీయాల్లో కొనసాగాలని చెప్పడం జరిగినది. అందువలన ఈ రోజు నుంచి నేను రాజకీయాల్లో చురుగ్గా పాల్గొనాలని నిర్ణయించుకొని ఈ వీడియో పెట్టడం జరిగినది.